తెలగ సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర పాదయాత్రను విజయవంతం చేయాలని సంఘం జిల్లా నాయకుడు మంగం శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. రింగ్ రోడ్డులోని తెలగ సంక్షేమ సంఘం కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. తెలగ కులస్తులను బీసీ జాబితాలో చేర్చాలనే డిమాండ్తో సంఘం జిల్లా పూర్వ అధ్యక్షులు పల్లంట్ల వెంకటరామారావు సాగిస్తున్న పాదయాత్ర శ్రీకాకుళం జిల్లా పూర్తి చేసి విజయనగరం పట్టణంలోని దాసన్నపేటలో ప్రవేశిస్తుందని తెలిపారు. విజయనగరం పట్టణంలోని కోటా జంక్షన్, మూడోళంతర్లు, గంటాస్తంభం, కన్యకా పరమేశ్వరి కోవెల, వెంకటలక్ష్మి థియేటర్, రైల్వే స్టేషన్ మీదుగా వీటి అగ్రహారం వై జంక్షన్కు చేరుకుని అక్కడి నుండి చిన్నాపురం చేరుకుంటున్నారు.
అనకాపల్లి జిల్లా కానీ అక్కడ వరకు కూడా ప్రతి కుటుంబం కూడా ఈ పాదయాత్రలో పాల్గొని ఈ పీవీఆర్ గారు చేస్తున్నటువంటి ఈ పాదయాత్ర మన కోసం, మన తెలగ కుల తెలగాల్ని బీసీల్లో చేర్చాలని పీవీఆర్ గారు చేస్తున్న, పల్లంట్ల వెంకట్రావు గారు చేస్తున్న ఈ పాదయాత్ర ఇచ్చాపురంలో జనవరి 28వ తారీఖున ప్రారంభమైంది. ఇచ్చాపురం నుంచి మరి నిన్న పైడిభీమవరం వరకు మొత్తం జిల్లా వ్యాప్తంగా 330 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగిందనమాట. అయితే నిన్న విజయనగరం జిల్లాలో ఎంటర్ అయింది. రేపు విజయనగరం పట్టణంలో ఎంటర్ అవుతుంది అనమాట. విజయనగరం పట్టణంలో ఎంటర్ అవుతుంది. మరి ఈ తెలగాలను బీసీలో చేర్చాలి. ఎప్పటి నుంచో 1962 నుంచి కూడా ఈ తెలగాలు బీసీ నుంచి తప్పించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీలు దిక్కులేని పరిస్థితిలో చదువు కానీ ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతూ బాధపడుతున్నారు. మరి ఈ పరిస్థితిలో పల్లంట్ల వెంకటరామారావు గారు చేస్తున్నటువంటి ఈ పాదయాత్రకు విశేష స్పందన లభిస్తుంది. అంచేత ఈ కార్యక్రమాన్ని విజయనగరం పట్టణంలో కూడా విజయవంతంగా జరిపించడానికి అందరూ కృషి చేయాలి. మరి అదేవిధంగా మరి రాబోయే మరి ఈ పాదయాత్ర విశాఖపట్నం జిల్లాలో కూడా పాయకరావుపేట వరకు చేయడానికి ఒక నిర్ణయం జరిగింది. అయితే మరి 1962లో జరిగినటువంటి ఈ రిజర్వేషన్ రద్దు అనేది మళ్ళీ కోర్టులో వేయడం కూడా జరిగింది. కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఇంతవరకు కూడా బీసీల్లో మమ్మల్ని కలపలేదు. కాబట్టి ఈ పాదయాత్రని మేము ఉధృతం చేసి బీసీలో కలపడానికి ప్రయత్నం చేయడానికి కృషి చేస్తాం.
పల్లంట్ల వెంకటరామారావు గారు తెలగా జాతిని బీసీలో చేర్చడానికి పాదయాత్ర స్టార్ట్ చేశారు. మొన్న గత ఫిబ్రవరి ఇది జనవరి 28వ తేదీని ఇచ్చాపురం నుంచి ప్రారంభించడం జరిగింది. నిన్నటి వరకు కూడాను శ్రీకాకుళం జిల్లా అంతా కూడాను పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్రకు తెలగా జాతి యావన్ మంది కూడాను చాలా విశేష స్పందన లభించింది.
ఈరోజు భోగాపురం జిల్లాలో, విజయనగరం జిల్లాలో ప్రవేశించడం జరిగిందండి. రేపు విజయనగరం పట్టణంలో పాదయాత్ర చేస్తున్నారు. అలాగే పాయకరావుపేట వరకు కూడాను ఈ పాదయాత్ర చేయడానికి సుముఖంగా ఉన్నారు. అలాగే విశాఖపట్నం జిల్లా వారు, అనకాపల్లి జిల్లా వారు కూడా మేము పర్మిషన్లు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే 1962 ముందు వరకు కూడాను తెలగా జాతి బీసీలో ఉండేదండి. తర్వాత అలా అలా ఆ రిజర్వేషన్ తొలగించడం జరిగింది. తర్వాత గత ప్రభుత్వాలు మంజునాథ కమిషను, పుట్టుస్వామి కమిషన్ను తెలగా జాతి ఉద్ధరించడానికి వాళ్ళు కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫేవరబుల్గా ఈ కమిషన్ గత ప్రభుత్వాలకు సమర్పించడం జరిగింది. అయినా సరే ప్రభుత్వాలు ఏవి కూడాను ముందుకొచ్చి బీసీ స్టేటస్ కల్పించకుండా తాత్సారం చేయడం జరిగింది. అందుకోసమే ఇప్పుడు పల్లంట్ల వెంకటరామారావు గారి సారథ్యంలో తెలగజాతి 50 మంది కూడాను పార్టిసిపేట్ చేస్తున్నారు. మొత్తం విశేష స్పందన తోడ్పాటు జరిగింది. అలాగే ఈ రాజకీయంగా, ఆర్థికంగా, చాలా సామాజికంగా చాలా వెనుకబడి ఉన్నారు తెలగజాతి. చదువుకున్న పిల్లలు కూడాను ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం వాళ్ళ తాలూకా స్టేటస్కి బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని అందరూ సుముఖంగా ఉండి ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. నమస్తే అండి. సింగవరం నుంచి భోగాపురం మీదుగా బంటుమిల్లి, పేడాడ, జమ్ము వరకు వస్తుందండి. ఆ జమ్ముకు నైట్ టైము జమ్ము రాత్రి బస చేయడం జరుగుతుంది. రేపు మార్నింగ్ జమ్ము నుండి దాసనపేట, గంటస్తంభం, కనికాపురం కోవులో ఆ ఎత్తు బ్రిడ్జి నుండి చిన్నాపురం జంక్షన్ వరకు కూడాను రేపు పాదయాత్ర జరుగుతుందండి. చిన్నాపురం.